అందరికీ నమస్కారం. జూలై ఎనిమిదవ తారీఖు మన మహానేత దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి పుట్టినరోజు. ఎవరి పేరు చెబితే ఆంధ్ర ప్రజల యొక్క గుండెలు ఆనందంతో ఉప్పొంగి పొ పొర్లుతాయో, ఎవరి మరణ వార్తను విని దేశం మొత్తం కంటతడి పెట్టిందో, వేలాది గుండెలు ఆగిపోయాయో ఆ మహానేత యొక్క పుట్టినరోజు డెబ్భై ఆరవ జయంతి. ఈ సందర్భంగా ఒక్కసారి మనమందరం వారిచ్చినటువంటి సేవలు ఈ రాష్ట్రానికి, వారు చూపించినటువంటి దార్శనికత, రాజకీయాలకు వారు తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప వన్నె, మనసుండాలే కానీ మనుషులకి ఎంతైనా చేయొచ్చు అని నిరూపించినటువంటి మహానేత, ఆకాశమంత ఎత్తు ఎదిగినటువంటి జన కెరటం, మన మధ్య నడిచినటువంటి ఒక హిమాలయం, విశ్వసనీయత, ఆపేక్ష, ధైర్యం, కరుణ, జాగ్రత్త, ఈ ఐదు సులక్షణాలు కలిగినటువంటి ఒక గొప్ప నేత శ్రీ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. మనకెన్నో అందించారు. ఈ రాష్ట్రాన్ని అనేక మంది పరిపాలించి వెళ్ళిపోయారు. అయినా రాజశేఖర్ రెడ్డి గారి యొక్క పరిపాలన సమైక్య రాష్ట్రంలో ఐదు సంవత్సరాల మూడు నెలల్లో వారు అందించినటువంటి సంక్షేమం, అభివృద్ధి ఎన్నటికీ మర్చిపోలేనటువంటి అంశాలు. ఈ రాష్ట్రంలో డెబ్భై నాలుగు తాగు సాగునీటి ప్రాజెక్టుల్ని దాదాపు లక్ష కోట్లతోటి ఏర్పాటు చేయడంతో పాటు, మొదలు పెట్టడంతో పాటు అన్ని అనుమతులు తెచ్చి పదమూడు కంప్లీట్ చేసి కోటి ఎకరాల సాగునీరు అందించాలనే బృహత్పర ప్రణాళికని రచించి దాదాపు ఇరవై ఐదు లక్షల ఎకరాలకి సాగునీరు అందించి, ప్రతి జిల్లాకి ఒక విశ్వవిద్యాలయం, బాసరలో ఒక త్రిబుల్ IT, నూజివీడుకి త్రిబుల్ IT, ఇడుపులపాయకి triple IT, అంతెందుకు విశ్వవిఖ్యాతం చెందుతున్నటువంటి హైదరాబాదు పక్కనే ఉన్న కందిలో ఏర్పాటు చేయబడ్డటువంటి ఐఐటి, ప్రతిష్టాత్మకమైన ఐఐటి. అంతెందుకు ఫీజు రియంబర్స్మెంట్, ప్రతి పేద విద్యార్థి తన చదువుకి డబ్బు ఆటంకం కలంగ కాకూడదు అని దేశ విదేశాల్లో తన ప్రతిభని నిరూపించుకొని ఈ రాష్ట్రానికి సేవ చేయొచ్చని ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని ప్రవేశపెట్టి ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా అనేక మంది పేద విద్యార్థుల్ని ఒక డాక్టర్లుగా, ఇంజనీర్లుగా మార్చినటువంటి వ్యక్తి. ఆరోగ్యశ్రీ అనేటటువంటి ఒక గొప్ప పథకాన్ని తీసుకొచ్చి ఇవాళ దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలతో పాటు కేంద్రం కూడా ఆయుష్మాన్ భవ అనేటటువంటి ఒక పథకంగా ఈ దేశ ప్రజలకి సేవలు అందిస్తున్నటువంటి ఒక పథక రచయిత, ఒక సృష్టికర్త, పేదవాళ్లగా ఉన్నటువంటి రైతులకి ఉచిత విద్యుత్ అందించినటువంటి మహానేత. ఒకే ఒక్క సంతకంతో ఇచ్చినటువంటి మాటకి కట్టుబడి ఆ రోజు వరకు గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు అనేటటువంటి ఒక నాయకుడి పరిపాలనలో వ్యవసాయానికి ఉన్నటువంటి విద్యుత్ బకాయిల్ని తొలగించమని, రద్దు చేయమని ఒక ధర్నా చేస్తే బుల్లెట్ తూటాలు గుండెల్లో దించి రక్తపు ఏరులు పారించినటువంటి చరిత్ర ఒకవైపు ఉంటే, ఒకే ఒక్క సంతకంతో పదకొండు వందల కోట్ల రూపాయలు బకాయిల్ని, వ్యవసాయ విద్యుత్ బకాయిల్ని మాఫీ చేసినటువంటి చరిత్ర ఒకవైపు, నాలుగు వందల కోట్లతోటి విద్యుత్ సబ్సిడీతో మొదలైనటువంటి ఉచిత విద్యుత్ ఆరు వేల కోట్లకి ఎగబాకింది అంటే వారు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఎంత గొప్పవో ఒక్కసారి ఆలోచిద్దాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడికి ప్రభుత్వ పథకం అందింది అంటే అది శ్రీ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి దార్శనికతతో అందింది. అప్పటి వరకు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వారు పేదవాళ్ళను పట్టించుకున్న పాపాన పోల, వారి ఆరోగ్యాన్ని పట్టించుకున్న పాపాన పోల. అలాంటిది కేవలం రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఏడు మధ్య కాలంలోనే అప్పటికి ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టనప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ కింద నూట అరవై ఎనిమిది కోట్ల రూపాయల్ని అందించినటువంటి ఒక నేత. ఇలా చెప్పుకుంటూ పోతూ అనేకం ఈ రాష్ట్ర ప్రగతితో పాటు ప్రతి ఒక్క అంశాన్ని పారదర్శకంగా, చాలా సమర్థవంతంగా, మునుపెన్నడూ చూడనటువంటి అద్భుతమైనటువంటి పరిపాలనని అందించినటువంటి మహానేత యొక్క జయంతిని రండి అందరం కలిసి కలిసి కట్టుగా ఈ దేశం వినపడేలాగా, ఈ దేశానికి కనపడేలాగా, ఈ రాష్ట్రంలో మారుమోగేలాగా సెలబ్రేట్ చేసుకుందాం. ప్రతి గ్రామాన, ప్రతి మండలాన, రాష్ట్రంలోని నలుమూలల ప్రతి జిల్లా కేంద్ర హెడ్ క్వార్టర్స్లో అలాగే విలేజ్లో ఉన్నటువంటి ప్రతి రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహం ద్వారా ఘనమైనటువంటి నివాళిని వారికి ఘటిద్దాం, సెలబ్రేట్ చేద్దాం. వారు ఈ రాష్ట్రానికి ఇచ్చినటువంటి మేలును బట్టి మనకు అందించినటువంటి ఒక గొప్ప నేతని, జగనన్నని మనకు అందించినటువంటి మన రాజశేఖర్ రెడ్డి గారి జయంతిని అద్భుతంగా, గొప్పగా, ఘనంగా సెలబ్రేట్ చేద్దామని మీ అందరికీ పిలుపునిస్తూ, ఈ రాష్ట్రం ఎన్నటికీ రాజశేఖర్ రెడ్డి గారిని మర్చిపోదు. ఈ రాష్ట్రం ఎన్నటికీ రాజశేఖర్ రెడ్డి గారి సేవలని మర్చిపోదు. అపజయం ఎరగని నాయకుడుగా ఇరవై ఎనిమిది సంవత్సరాల్లో రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టి ఆరుసార్లు ఎమ్మెల్యేగా, నాలుగు సార్లు ఎంపీగా, రెండు సార్లు ముఖ్యమంత్రిగా, చనిపోయి శవంలా పడిపోయి ఉన్నటువంటి కాంగ్రెస్కి మళ్ళీ జవజీవాలు పోసి రెండు సార్లు అధికారంలోకి తీసుకొచ్చినటువంటి నేతగా, వ్యవసాయాన్ని పండగగా మార్చినటువంటి నేతగా, గతంలో చంద్రబాబు నాయుడు అనేటటువంటి వ్యక్తి రాజశేఖర్ రెడ్డి గారికి ముందు వ్యవసాయం దండగా అన్నటువంటి పరిస్థితి నుంచి, కరువు కాటకాల మధ్య అల్లాడినటువంటి పరిపాలన నుండి సువర్ణ అధ్యాయంలోకి, స్వర్ణయుగంలోకి వ్యవసాయాన్ని అద్భుతమైనటువంటి అభివృద్ధి పందాలో పరుగులు పెట్టించినటువంటి మన నేతకి ఘనమైన నివాళుల్ని అర్పిద్దాం. Thank you.